చంద్రబాబు నాయుడు గారు ఆ, కూటమి ఆ, పరంగా కూడా ఇప్పుడు ఆయన ఏదైతే చేపడుతున్నటువంటి కార్యక్రమాలు కావచ్చు ఏవైతే ఉన్నాయో ఆ, సంపద సృష్టిస్తా అని ఆయన చెప్పడం అయితే జరిగింది. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఇప్పుడు ఆయన ప్రతి ఒక్కటి కూడా ప్రైవేట్గా మారుస్తా అంటూ కూడా చెప్తూ ఉన్నారు. రోడ్లు కావచ్చు, ఆ, నదుల మీద అయితే డ్యామ్స్, దీని మీద ఇట్లా మనం మాట్లాడుకుంటే గనక అన్ని కూడా ప్రైవేట్గా మారుస్తామంటూ కూడా చెప్తున్నారు. ఎట్లా చూస్తారు అసలు, ఏం చెప్తారు?
అంటే ప్రైవేటైజేషన్ అనేది ఒక విధానం. చంద్రబాబు గారి యొక్క విశిష్టత ఏమిటంటే ప్రభు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నీ ప్రభుత్వమే నడపాలంటాడు. ఆయన ప్రభుత్వ పక్షంలో రాగానే అన్నీ ప్రైవేటైజ్ చేసినా తప్పు లేదంటాడు. ఆయన మనసులో మాట పుస్తకంలో కానీ, లేదా ప్రభుత్వ పరంగా తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఉన్నప్పుడు కానీ ఆయన వ్యవహరించిన శైలి, కార్పొరేషన్ని మూసివేయటం, ఇవన్నీ యాభై నాలుగు కార్పొరేషన్ని ప్రైవేటైజ్ చేయటం కానీ మూసివేయటం కానీ చేశారు.
ఉమ్.
ఉదాహరణకు ఆల్విన్, ఆ రోజుల్లో ఆల్విన్ అనేది ఒక పెద్ద కంపెనీ ఉండేది, రిఫ్రిజిరేటర్లు రకరకాల, ఇప్పుడు దాన్ని అమ్మేసిన అమ్మేసి ఆ భూమిని కూడా వేరే ప్రైవేట్ కంపెనీ వాళ్ళకి <clears throat> Voltas వీళ్ళు తీసుకున్న సంగతి మనకి తెలుసు.
ఉమ్.
సో అదే ట్రెండ్ ఏంటంటే ఆ రోజుల్లో కేంద్ర ప్రభుత్వం కూడా సంస్కరణల వాదానికి ఎక్కువగా ఇచ్చింది.
ఉమ్.
అంటే నష్టాల్లో ఉన్న కా ప్రభుత్వ రంగ సంస్థలు మూసేయటం ఇవన్నీ. ఈయన దాన్ని ఇంక నేనే సంస్కరణలకు ఛాంపియన్ అని చెప్పి అన్నట్టుగా అనుకోవాలని చెప్పి ఆయన ఎక్కువగా తీసుకెళ్ళాడు. సరే, దానివల్ల ఆయన కొంత లాభము జరిగింది, కొంత నష్టము జరిగింది. నష్టం ఏంటంటే ఈయన అసలు ఏది ప్రైవేటైజ్ ప్రభుత్వ రంగంలో ఉన్నోడు అనేటువంటి ఒక ప్రధానమైన విమర్శ. పోనీ దానికి కట్టుబడి ఉంటాడా అంటే అట్లేం లేదు. తను అపోజిషన్లో రాగానే ఇదే విమర్శలు ఆయన చేస్తాడు, మొత్తం అమ్మేస్తున్నారు అది ఇదని. ఉదాహరణకి ఇప్పుడు విశాఖ స్టీల్ తీసుకోండి. విశాఖ స్టీల్ ప్రాజెక్ట్ని ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమన్నారు, ఇది ఆంధ్రుల హక్కు, సెంటిమెంటు, ఇది నా దీన్ని ప్రైవేటైజ్ చేస్తారా, దీన్ని జగన్ అమ్మేస్తున్నాడు అని ఆయన మీద బురద వేసే కార్యక్రమం చేశారు. ఆయన జగన్ తీర్మానం చేసి అసెంబ్లీలో కేంద్రాన్ని పంపించి ప్రైమ్ మినిస్టర్ సమక్షంలో కూడా విశాఖ స్టీల్ని కాపాడాలని చెప్తే దాని మీదేమో ఈ అభాండం వేశారు. సరే, తర్వాత ఎలక్షన్ ప్రచారంలో నేను కా మేమైతేనే సేవ్ చేస్తామని కూడా ప్రచారం చేశారు. బీజేపీ మిత్రపక్షంగా ఉండటంతో ఏమో ఈయన ఆపుతాడేమోలే అనుకున్నాం. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైంది, మొత్తం అన్నిటికీ మనం ఏం చేస్తాం, అప్పుడు అఖిలపక్షం, అప్పుడేమో అఖిలపక్షం వేయాలి, జగన్ రాజీనామా చేయాలన్నంత వరకు ఇది. ఇప్పుడేమో మనం ఏం చేస్తాం, అప్పుడు నాకు వివరాలు తెలియదని ఒక అబద్ధం చెప్పేసి తప్పించుకుంటా ఇప్పుడు విశాఖ స్టీల్కి ముడి సరుకు ముడి ఖనిజం అడగాల్సింది పోయి అనకాపల్లి దగ్గర ఏదో కొత్తగా ఆర్సెలర్ మిట్టల్ ప్రాజెక్టు వస్తుంది, దానికి ఖనిజం అడుగుతున్నాడు. అంటే ఆయన ప్రభుత్వంలో ఉంటే ప్రైవేటైజ్ చేయటం, ప్రభుత్వం లేకపోతే ప్రభుత్వ రంగం కావాలని ప్రచారం చేయటం, ఉన్న ప్రభుత్వం అప్పుడు ప్రభుత్వం మీద బురద వేయటం, ఇది ఆయన స్టైలు. సో ఆ క్రమంలో ఇప్పుడు ఈ సంపదనండి, ఇంకోటనండి, అప్పులు. ఈ సంపద సృష్టి అంటే ఆయన అందరూ ఏమనుకున్నారంటే ఈయన వచ్చిన తర్వాత అసలు అప్పులే చేయరు కాబోలు, అంతా సంపదే సంపద, మనందరికీ సంపద వస్తుందేమో అనుకుని ఆశపడ్డారు. తీరా చూస్తేనేమో ఇప్పుడు ఇప్పటికే ఏడు నెలల్లోనే దాదాపు డెబ్బై వేల కోట్లు బడ్జెట్ గాను, ఇతరత్ర ఇంకో ముప్పై వేల కోట్లు, లక్ష కోట్లు అప్పు చేశారని వార్తలు వస్తూ ఉన్నాయి.
హ్మ్. అవును.
సో లక్ష కోట్లకు పైగా అప్పులు చేయటం అంటే తమాషా కాదు, ఏదో ఒక రికార్డేనేమో ఇది కూడా.
హ్మ్.
సో అందువల్ల ఈ సంపద అంటే చివరికి చంద్రబాబు గారి విజన్ ప్రకారం చూస్తే అప్పులే సంపద అనుకోవాలి. ఆ అప్పులు తీసుకొచ్చి ఎక్కడ పెడుతున్నాడు? ఓన్లీ అమరావతిలోనే పెడుతున్నాడు.
హ్మ్.
అమరావతిలోనే అత్యధికంగా ముప్పై ఒక్క వేల కోట్లు ఎంతో ఇప్పటికీ ఇంకో ఇరవై వేల కోట్లు తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సో ఒక్క ప్రాంతంలోనే యాభై వేల కోట్లు with in a span of ఆయన చెప్తున్న దాని ప్రకారం మూడు నెలల్లో పెడితే మరి సంపద అంతా ఎవరికి ఇచ్చినట్టు? అమరావతిలో ఉన్న ఇరవై గ్రామాల వాళ్ళకే, లేకపోతే ఆ గ్రామాల్లో ఆల్రెడీ రైతులైతే అమ్మేసుకున్నారు, ఈ భూములు కొన్న మధ్య దళ వాళ్ళకా, లేకపోతే దళారులకా, ఎవరికి ఉపయోగం అనేది సమస్య. రాజధానికి అసలు అంత స్థాయిలో అవసరం లేదనే ఒక అభిప్రాయం ఉన్నప్పటికీ ఆయన ఏం పట్టించుకోకుండా ముందుకు వెళ్ళి ఆ సంపద ఆ సంపద సృష్టి అంటే అప్పులు తేవటం, అమరావతి అమరావతి అంటే అప్పులతోటి దానికి డెవలప్ చేయటం, మిగతా రాష్ట్రాన్ని ఏదో డ్రామా ఆడటం.
సంక్షేమ పథకాలు ఏం లేవు, అదొక పెన్షన్ ఉంది అన్నట్టుగా. హ్మ్. హ్మ్.
సో సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ ఏమైపోయిందో తెలియదు.
హ్మ్.
సో సూపర్ సిక్స్ హామీలు ఏమి చేయట్లేదు కదా, ఎక్సెప్ట్ పెన్షన్ ఇంకోటి తప్ప. ఆ పరిస్థితి చూస్తే చంద్రబాబు గారు సృష్టించిన సంపద ఏమి కనపడటం లేదు, జనానికేమో అప్పుల ఇదే కనపడతాం.
ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన హయాంలో కూడా చేసినప్పుడు అప్పులు ఏవైతే ఉన్నాయో ఆయన అప్పుల కుప్పగా మారిపోయింది ఆంధ్రప్రదేశ్ అంతా కూడా. ఇంకా మొత్తం అప్పుల ఆంధ్రప్రదేశ్ని చేసేసారు జగన్మోహన్ రెడ్డి అని కూడా చాలా వినిపించాయి. అయితే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కావచ్చు, ప్రతి ఒక్కరి నుంచి కూడా ఈ మాట మనం విన్నాము. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది ఏంటంటారు, అంటే మీ అభిప్రాయం ఏంటి ఏంటంటారు?
అంటే అప్పులు ఏ ప్రభుత్వం ఉన్నా ఎంతో కొంత అప్పులు చేయక తప్పదు. ఎఫ్ఆర్బిఎం అని ఉంటుంది. ఆ ఎఫ్ఆర్బిఎం యాక్ట్ ప్రకారం నిర్దిష్టమైనటువంటి పర్సంటేజ్ జిఎస్డిపిలో త్రీ పర్సెంట్ అని ఏదో ఉంటుంది. దాని ప్రకారం అప్పులు చేసుకునే అవకాశం ఉంటుంది. గతంలో జగన్ గారు దానికి తగ్గట్టుగానే అప్పులు చేసినా కూడా ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి తెలుగుదేశం జాకీ మీడియా అనండి, బిల్డప్ బాబాయిలు అనండి, లేదా మద్దతు మీడియా అనండి, తెలుగుదేశం పత్రికలు అనండి, వాళ్ళు విపరీతమైన విద్వే అబద్ధ ప్రచారం చేశారు. ఇంకేముంది అప్పులు గొప్ప అయిపోయిందని. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ ఇలాంటి వాళ్ళు కూడా రాష్ట్రం శ్రీలంక అయిపోయిందన్నంత దారుణంగా మాట్లాడారు.
బటన్ నొక్కడమే కదా ఏం చేస్తున్నాడు జగన్ అని కూడా అన్నారు. బటన్ నొక్కడమే తప్పుపట్టారు. పోనీ వీళ్ళు నొక్క నొక్కకుండా ఉంటామంటున్నారా అనలా. ఎలక్షన్ ముందు ఏమన్నారు, ఆయన డెబ్బై వేల కోట్లు సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు పెడితే కష్టం అవుతుంది, ఇక దాన్ని దాటితే అని చెప్తే, లేదు లేదు మేము లక్షన్నర కోట్లు ఖర్చు పెడతామని ప్రచారం చేశారు. జనాన్ని సూపర్ సిక్స్ పేరుతో నమ్మించారు ఎంతో కొంత. సరే, ఈవీఎంలో ఎఫెక్ట్ అవన్నీ పక్కన పెడితే ఈ సూపర్ సిక్స్ ఎఫెక్ట్ కూడా కొంత ఉండే ఉండుండొచ్చు అనేది అనిపిస్తూ ఉంది. మొదట్లో జనం నమ్మరేమోలే అని అనుకున్నాం, కానీ జనం నమ్మారనే అనుకోవాలి ఇప్పుడు కొంత. సో అందువల్ల ఆ సూపర్ సిక్స్ని పక్కన పడేశారు, అప్పులు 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 అని ప్రచారం చేశారు.
హ్మ్.
అది ఎట్లా నువ్వు మరి ఆయనకంటే ఎక్కువ బటన్ నొక్కుతానంటున్నావు కదా అంటే, నాకు సంపత్తి సృష్టించడం తెలుసు అన్నారు.
హ్మ్.
ఆ డబ్బుతోటి నేను ఖర్చు పెడతాను. ఇదివరకు కూడా అంతే. ఆ విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు నైంటీ ఫైవ్ నైంటీ నైన్ ఆ ప్రాంతంలో నాకు తెలుసు సంస్కరణల ద్వారా బోల్డు డబ్బు వస్తుంది, ఆ డబ్బు మిగిలిన డబ్బు అంతా పేదలకు ఖర్చు పెడతా అన్నారు.
<clears throat> హ్మ్.
మరి ఆ డబ్బు అంతా ఏమైపోయిందో ఇప్పటికీ పేదరికం ఆ స్థాయిలో కాకపోయినా ఎంతో కొంత స్థాయిలో కొనసాగుతూనే ఉంది కదా. ఆంధ్రప్రదేశ్లో పేదరికం చాలా ఉందని ఆయన అధికారంలో ఉన్నప్పుడేమో మొత్తం పేదలందరూ తగ్గిపోయినట్టు చెబుతారు జనరల్గా, లేదా పేదవాళ్ళకి నేను ఆదుకుంటానంటారు.
హ్మ్. <clears throat>
అపోజిషన్లో ఉన్నప్పుడు మొత్తం అసలు అంతా పేదలు తప్ప ఏం కనపడరు ఆయనకి. సో ఇట్లా ఆయనదంతా డబుల్ గేమ్ ఆడటం అనేది ఆయనకు ఒక అలవాటు. అట్లాగే ఇప్పుడు అప్పుల విషయంలో కానీ ఇతరత్ర అన్ని విషయాల్లో కూడా ఆయన అదే ద్వంద్వ వైఖరి అవలంబిస్తూ ఆయన అదే సక్సెస్ అవడానికి కూడా అదే ఫార్ములా అని ఏమనిపిస్తుంది.
హ్మ్.
ఈ రాజకీయంగా తీసుకోండి, అడ్మినిస్ట్రేషన్గా తీసుకోండి, ప్రభుత్వంలో అప్పులు తీసుకోండి, ఏ ఏ స్కీమ్ అనేక స్కీముల విషయంలో కానీ హామీల విషయంలో కానీ అన్నింటిలోనూ డబుల్ గేమే, డబుల్ టాకే.
హ్మ్. హ్మ్.
సో అది అబద్ధాలు ఆడితే కూడా గెలవచ్చని రుజువు చేసిన బహుశా ఏకైక నాయకుడు లేదా అతి తక్కువ మందిలో ఈయన అతి ప్రధానమైన నాయకుడు చంద్రబాబు గారే అవుతారేమో.
<chuckles>
ఆ రికార్డు మాత్రం ఆయన సొంతం అని చెప్పాలి. అయితే ఇవాళ రేపు పవన్ కళ్యాణ్ గారు దాన్ని దాటిపోతున్నారేమో అనిపిస్తుంది. ఆయనతో పోటీ పడి అబద్ధాలు చెబుతున్నట్లుగా మా బోటి వాళ్ళకి అనిపిస్తాం.